నన్ను అడగొచ్చు, అన్న వాగ్దానం పట్టుకోండి, వాగ్దానం పట్టుకోండి అంటున్నారు, వాగ్దానం పట్టుకోవటం అంటే ఏంటి కాస్త వివరంగా చెప్తారా? బైబిల్లో రాయబడిన ఎన్నో వాగ్దానాల్లో ఆత్మీయతకు చెందిన ఒక వాగ్దానం చెప్తాను. మనము మన పాపములను ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు, ప్రతి పాపము నుండి ప్రతి దుర్నీతి నుంచి మనలను విడిపించి పవిత్రులనుగా చేయును అని రాసింది. ఎలా మారుస్తాడట? చెప్పాలి చెప్పాలి. పవిత్రులుగా మారుస్తాడు అని రాస్తుంది కదా. మన స్వభావం ఎలాంటి స్వభావం? మన స్వభావం పాపపు స్వభావం. అయ్యా నువ్వు వాగ్దానం చేసావు కదా, మా పాపాలు మేము ఒప్పుకుంటే నీ రక్తంతో కడిగి దుర్నీతి బంధకాల నుంచి విడిపించి మమ్మను నీతిపరులుగా చేస్తాను, పరిశుద్ధులుగా చేస్తాను అని అన్నావు కదా. ఇదిగో 2024 సంవత్సరంలో నా అతిక్రమాన్ని మీ సన్నిధిలో ఒప్పుకుంటున్నానయ్యా, నా మూర్ఖపు స్వభావాన్ని నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నానయ్యా, నీకు వ్యతిరేకంగా నడిచిన నడతను, పరుండిన పడకను, మాట్లాడిన ప్రతి మాటను మీ సన్నిధిలో ఒప్పుకుంటున్నానయ్యా, నన్ను క్షమించయ్యా. క్షమించటం మాత్రమే కాదు, అలా పశ్చాత్తాపడితే దుర్నీతి నుండి విడిపించి పవిత్రునిగా చేస్తానన్నావు కదా, నన్ను పవిత్రునిగా చేయ్యా అని ఆ వాగ్దానం మీద విశ్వాసముంచి ఆ వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థన చేస్తే పాపపు స్వభావం నుండి విడిపించబడి దైవ స్వభావంలో మన పాలిభాగస్తులు అవటానికి దేవుడు కృప చూపిస్తాడు. Praise the Lord. అంటే ప్రతి క్షణం చెప్పండి, దేన్ని పట్టుకోవాలి? మిమ్మల్ని సంపూర్ణులు చేస్తాను అన్నాడు, మీ ప్రాణాత్మ శరీరాలను పరిశుద్ధపరుస్తాను అన్నాడు, నిందారహితంగా నిష్కలంకంగా నిలవబెడతాను అని ప్రభు వాగ్దానం చేశాడు. ప్రతి క్షణం ఏం చేయాలో తెలుసా? అయ్యా నేను అరాకొర ఆత్మీయత కలిగిన వాణ్ణి, కానీ నువ్వు వాగ్దానం చేసావు, నీ సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత మాలో రావాలని నేను విశ్వసిస్తున్నానయ్యా. నన్ను నీ వంటి వాడిగా మారుస్తావని, నన్ను నీలాంటి దానిగా మారుస్తావని నేను నమ్ముతున్నాను, ఆ వాగ్దానాన్ని పట్టుకుంటున్నానని ఆ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేస్తే దైవజనమా, దురాశలలో నుంచి తప్పించబడి, భ్రష్టత్వంలో నుంచి తప్పించబడి దైవ స్వభావాలలో మనం పాలివారం అవటానికి దేవుడు కృప చూపించునుగాక. అంటే చెప్పండి, ప్రతి క్షణం ఏం పట్టుకోవాలి? చెప్పాలి చెప్పాలి, ఏం పట్టుకోవాలి? చెప్పాలి, ఏం పట్టుకోవాలి? ఓ సందర్భంలో ఏశావు అనే భ్రష్టత్వం, ఏశావు అనే అపవిత్రత యాకోబును చంపాలని ప్రయత్నం చేస్తా ఉంది. యాకోబు అక్కడ ప్రార్థన చేసిన విధానం, వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని దేవుని సన్నిధిలో మొరపెట్టిన విధానం విచిత్రం. చూడండి, ఆదికాండం 32వ అధ్యాయం 9వ వచనం, 10వ వచనం, 11, 12 వచనాలు.
నాతో కలిసి, అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకు సమస్త సత్యమునకు అపాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటి తిని, ఇప్పుడు రెండు గుంపులైతిని. నా సహోదరుడైన ఏశావు చేతిలో నుండి దయచేసి నన్ను తప్పించుము. పెద్దగా పెద్దగా అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్నును చంపునేమో అని అతనికి భయపడుచున్నాను. 12వ వచనం అందరూ పెద్దగా చెప్పాలి. నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానము విస్తరింప చేయుదునని సెలవిచ్చితివే అనేను. ఇప్పుడు చూడండి, ఏశావు తనను చంపటానికి వస్తున్నాడు అన్న వార్త యాకోబు విన్నాడు. ఆ వార్త వినటంతో ఏశావు చేతిలో నుంచి తప్పించబడటానికి యాకోబు ఏం పట్టుకున్నాడు తెలుసా? వాగ్దానాన్ని పట్టుకున్నాడు. దేవుడు తనతో చేసిన వాగ్దానం, అయ్యా నీ బంధువుల ఇంటికి వెళ్ళు, నేను నీకు తోడై ఉంటా, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తా, ఆకాశ నక్షత్రాల వలె సముద్ర తేలమందలి ఇసుక రేణువుల వలె విస్తరింప చేస్తా అని నువ్వు వాగ్దానం చేసావు కదా. అయ్యా నీవిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చని వాగ్దానాన్ని ఎత్తిపట్టి యాకోబు భక్తుడు ఈ స్థలంలో ప్రార్థిస్తున్నట్లుగా లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. దేవుడు కూడా అంటాడు, నీ వెళ్ళు ప్రతి స్థలములో నేను నీకు తోడయ్యుండి నిన్ను కాపాడి నీ తండ్రి యొద్దకు మరలా నేను నిన్ను తిరిగి తీసుకొని వస్తా. నువ్వు చెప్పిన మాట కదయ్యా ఇది. ఈ మార్గ మధ్యలో నాన్న నన్ను చంపితే నీ వాగ్దానం ఏమైపోద్ది అని వాగ్దానాన్ని ఎత్తిపట్టి ఆ రాత్రంతా యాకోబు దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లుగా లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఆ ప్రార్థన చేయటాన్ని బట్టి మిమ్మల్ని అడుగుతా, ఏశావు చేతిలో నుంచి యాకోబు తప్పించబడ్డాడా లేదా? అదే వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేస్తే ప్రతి పాపము నుండి తప్పించబడటానికి దేవుడు కృప చూపిస్తాడు. పాపపు స్వభావం నుంచి విడిపించబడటానికి దేవుడు కృప చూపిస్తాడు. విడిపించబడటం మాత్రమే కాదు, ఇప్పుడు చెప్పండి, విడిపించబడటం మాత్రమే కాదు, దైవ స్వభావాలలో పాలిభాగస్తులయ్యే భాగ్యం దేవుడు అనుగ్రహిస్తాడు. దైవజనమా, నూతన సంవత్సరానికి మనం ఎలా సిద్ధపడాలంటే, నా వైపు చూడండి, కూర్చొని నీ బుద్ధిహీనత ఏంటో, నీ అవిధేయత ఏంటో, గడిచిన సంవత్సరంలో ఎక్కడ దేవునికి దుఃఖాన్ని తెప్పించావో దాన్ని జ్ఞాపకం చేసుకొని ఒప్పుకొని పశ్చాత్తాపడి దాన్ని విడిచిపెడితే ఆయన రక్తం నిన్ను కడిగి నీతిమంతునిగా చేస్తుంది, పరిశుద్ధునిగా మార్చున్నట్లుగా ఆయన వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేస్తే ఆ వాగ్దానమే భ్రష్టత్వంలో నుంచి నిన్ను తప్పించి దైవ స్వభావాలలో పాలిభాగస్తులు అయ్యేటట్లుగా దేవుడు కృప చూపిస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఇప్పుడు చెప్పండి, వాగ్దానాన్ని పట్టుకొని మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రభా, వాగ్దానం చేసావు కదా, నన్ను నీలాంటి దానిగా మార్చయ్యా, నీ ప్రేమ నాలో కుమ్మరించు, నీ పరిశుద్ధత నాలో కుమ్మరించు, నీ సాత్వికం నాకు దయచేయి యేసయ్యా, నేను నీలాంటి దానిగా మారాలి అని ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మనం ప్రార్థన చేస్తూ ఉంటే, యాకోబు అలా ప్రార్థన చేశాడు కదా. యబ్బోకు రేవు దగ్గరకు రాక మునుపు, ఆ రాత్రి ప్రార్థన చేయక మునుపు ఆయన పేరు యాకోబు. ఈడకొచ్చిన తర్వాత యాకోబు పేరు మార్చబడి ఇజ్రాయేలుగా రూపాంతరం చెందాడు. మోసగాడు దేవునితో పోరాడేవాడిగా మారిపోయాడు. ఎందుకు మారిపోయాడో తెలుసా? వాగ్దానాన్ని ఎత్తిపట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించాడు గనుక దేవునితో తాను చేసిన సహవాసం ప్రాచీన స్వభావం సిలువేయబడేటట్లుగా చేసి ఒక నవీన వ్యక్తిని యాకోబులో నుంచి ఆ ప్రార్థన పుట్టించింది. దేవునికి మహిమ కలుగును గాక.